హాయ్ అండి, ఈరోజు మోదకాలు చేసుకుందాం. మన విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం అండి. కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి అందులో స్పూన్ నెయ్యి వేసుకొని 2 కప్పుల పచ్చి కొబ్బరి తురుముని వేసుకొని కొంచెం వేపుకుందాం. ఇట్లా వేపుకొని మన ఛానల్లో కొబ్బరి ఉండలు చేసాం కదండి, సేమ్ అలాగే రెసిపీ ఇట్లా చేసుకొని ఇందులో కప్పున్నర మాత్రమే నేను బెల్లము వేసుకున్నాను. ఇట్లా కొబ్బరి బెల్లము వేసుకున్న తర్వాత 2 స్పూన్లు నీళ్లు కూడా వేసుకొని ఇది పాకం వచ్చేదాకా ఉడకబెట్టుకొని ఇందులో ఇలాచి పొడి 1 స్పూన్ దాకా వేసుకొని దీన్ని పాకం వచ్చేదాకా కలుపుతూ ఉండాలి, దగ్గర పడేదాకా. దగ్గర పడిపోయిందండి, ఇంకా అయిపోయినట్టాను. దీన్ని దించేసి ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టుకుందాం. దీని మీద modakam చేస్తాం కదా, దాని స్టఫింగ్కి ఇది రెడీ అయిపోయింది. పైన పిండి రెడీ చేసుకుందాం. ఓ పావు కప్పు బెల్లంకి 2 కప్పుల నీళ్లు పోసుకొని చిటికెడు ఉప్పు కూడా వేసుకొని ఇది బాగా మరగనివ్వాలి. బెల్లం కరిగేదాకా మరిగించుకుందాం మూత పెట్టుకొని. బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు మూత తీసి దీంట్లోకి బెల్లం బాగా కరిగిపోయింది చూసారుగా. ఇందులో 2 కప్పులు బియ్యపిండిని, పొడి బియ్యపిండి వేసుకున్నాను. పొడి బియ్యపిండికి అయితే నీళ్లు ఎక్కువ పడతాయి, తడి బియ్యపిండికి అయితే మట్టుగా నీళ్ళు చాలా తక్కువ పడతాయి. దాన్ని చూసి దాని క్వాంటిటీని బట్టి దానికి వేసుకోవాలి. పొడి బియ్య పిండికి 1 కప్పు పిండికి అయితే 1 కప్పు నీళ్ళు సరిపోతాయి పర్ఫెక్ట్గా. నేను 2 కప్పులు నీళ్ళు వేసుకున్నాను, 2 కప్పులు బియ్య పిండి వేసుకున్నాను. ఇప్పుడు 1 స్పూన్ నెయ్యి వేసుకొని దీన్ని బాగా ఉక్కించుకోవాలి. బాగా స్టవ్ కట్టేసి దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత దీన్ని తీసి పిండిని మెత్తగా డౌని చపాతీ పిండిలాగా మెత్తగా చేసుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా చేసుకొని చేతికి కానీ పిండి అంటుకుంటే కొంచెం నెయ్యి రాసుకొని చేతికి ఇట్లా చేసుకోవాలి. పిండి మొత్తం ఇలా చేసుకున్న తర్వాత modakam mould తీసుకొని modakam మోల్డ్కి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని రెండు వైపులా ఇలాగా పిండి డౌని తీసుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టుకొని మొత్తం కవర్ చేసి ఇట్లా మోదకాలన్నీ రెడీ చేసుకోవాలి 1 by 1. మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇవన్నీ ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి అందులో ఒక గ్లాసు నీళ్ళు వేసుకొని ఒక స్టాండ్ పెట్టి ఇట్లా మోదకాలన్నీ పెట్టేసుకొని ఆవిరి మీద ఉడికించుకోవటమే. మీడియం ఫ్లేమ్ మీద కానీ సిమ్లో కానీ పెట్టుకొని, సిమ్లో అయితే 15 నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో అయితే 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. 10 నిమిషాల తర్వాత మూత తీసేసి పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిపోయినాక ప్లేట్లో తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవడమే. Thanks for watching అండి.